హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణాలు చేసేవారందరికీ కూడా రైల్వే శాఖ మరొక కీలక ప్రకటన అయితే చేసింది. రైల్వే టికెట్లు అయితే కనుక పెంచబోతున్నారు. టికెట్ ధరలను అయితే పెంచబోతోంది రైల్వే శాఖ. అయితే ఎంత పెంచుతోంది ఏంటి, అలాగే అదేవిధంగా ఈ పెరిగిన ధరలు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి అప్డేట్ ఉచితంగా మీరు ముందుగానే పొందవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. నేను చేసే ప్రతి అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా రైల్వే టికెట్లపై అయితే కనుక కీలక నిర్ణయం తీసుకుంది రైల్వే శాఖ. అయితే సుదూర ప్రయాణాలు చేసేవారికి మాత్రమే ఈ పెంపు అయితే వర్తించే విధంగా కొంత వెసులుబాటు అయితే కల్పించింది. పెరిగిన ధరలు కూడా స్వల్పంగానే ఉన్నాయని అయితే చెప్తున్నారు. వివరాలు చూస్తే అందరూ ఊహించినట్లుగానే రైల్వే ప్రయాణికులకు షాక్ తగిలింది. A C, non A C, mail, express ప్రయాణ ఛార్జీలన్నీ కూడా పెంచుతూ ఇండియన్ రైల్వే ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పెంపు రైల్వే ఆదాయాన్ని మెరుగుపరచడానికి అలాగే నిర్వహణకు సంబంధించి ఖర్చులను భరించడానికి ఉద్దేశిందని అయితే చెప్తున్నారు. అయితే పెరిగిన ఛార్జీలు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయి అంటే కనుక జులై ఒకటి నుంచి పెరిగిన ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. ఇందులో ధరలు ఎంత పెంచబోతున్నారు టికెట్లపై అని చూసుకున్నట్లయితే కనుక ఏసీ కోచ్లు ఏవైతే ఉంటాయో వాటికి విడిగా, అలాగే నాన్ ఏసీ కోచ్లు అంటే స్లీపర్ కోచ్లు ఏవైతే ఉంటాయో వాటికి విడిగా ధరలు అయితే పెంచారు. వాళ్ళు చూస్తే ఎక్స్ప్రెస్ రైళ్లు, నాన్ ఏసీ, మెయిల్ అన్నింటిలో కూడా కిలోమీటర్కి ఒక పైసా అయితే కనుక ధర పెరగబోతుంది. ఉదాహరణకు మీరు ఒక వెయ్యి కిలోమీటర్లు ప్రయాణం చేశారు అంటే కనుక టికెట్ ధరపై అదనంగా పది రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక అలాగే కాకుండా ఏసీ థర్డ్ ఏసీ కానీ, A C first class, second class, third A C, ఇలా చైర్ కారు ఇలాంటి ఏసీ బోగీలు ఏవైనా ప్రయాణించినట్లయితే కిలోమీటర్కు రెండు పైసలు అయితే ధర పెరుగుతుంది. అంటే ఒక వెయ్యి కిలోమీటర్లు మీరు ప్రయాణిస్తే టికెట్ మీద మీరు ఇరవై రూపాయల ధర అధికంగా చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ రైల్వే శాఖ ఒక ఒక విషయంలో అయితే ఊరటనిచ్చింది. ముఖ్యంగా చూస్తే ఏవైతే లోకల్ ట్రైన్స్ ఉంటాయి, అలాగే రెగ్యులర్గా ప్రయాణించే వాళ్ళు, ఆ సబర్బన్ ట్రైన్లు, మంత్లీ సీజన్ టికెట్లు తీసుకునే వాళ్ళు, ఎంటీఎస్ రైలు ఇలాంటి వాటికి ఏమీ కూడా ధరలు అయితే పెంచలేదు. ఇది కూడా ఈ పెరిగిన ధరలు కూడా ఒక ఐదు వందల కిలోమీటర్ల లోపు ప్రయాణించే వారు ఎవరికైనా కూడా ధరలు అయితే ఏమీ పెంచము. వెయ్యి కిలోమీటర్లు, ఐదు వందల కిలోమీటర్లు దాటి ఎవరైతే ప్రయాణిస్తారో వారికి మాత్రమే ఈ ధరలన్నీ కూడా పెంచబోతున్నాం జూలై ఒకటి నుంచి అని అయితే రైల్వే శాఖ అయితే ప్రకటించింది. ఓకే, పెరిగిన ధరలు అయితే కనుక స్వల్పంగానే అనిపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ధరలు పెంచినప్పటికీ కూడా సీనియర్ సిటిజన్స్ ఏదైతే ఉందో వారికి ఈ రాయితీ ఇచ్చినట్లయితే చాలా బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే కోవిడ్ తర్వాత నుంచి సీనియర్ సిటిజన్లు ఎవరికి కూడా ఈ రాయితీ అయితే ప్రకటించలేదు. కొన్ని దేశవ్యాప్తంగా కూడా చాలా మంది సీనియర్ సిటిజన్స్కి అయితే కనుక ఊరట కలగనుంది. దీనిపై రైల్వే శాఖ నిర్ణయం తీసుకోవాలని చాలా రోజుల నుంచి అయితే కనుక రైల్వే మంత్రిని కూడా అనేక మంది వినతులు అయితే సమర్పిస్తున్నారు. కానీ సీనియర్ సిటిజన్ సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఆ నిర్ణయం తీసుకుంటే బాగుండేదని చాలా మంది అభిప్రాయపడుతున్నారు.